sambar చేయాలంటే ఖచ్చితంగా కందిపప్పు ఉండాల్సిందే కదండి. కానీ ఈరోజు మన ఛానల్లో కందిపప్పు అవసరం లేకుండా సింపుల్గా 10 నిమిషాల్లోనే సాంబార్ని రెడీ చేసుకుందాం. వీకెండ్ అయ్యేటప్పటికి ఇంట్లో కొద్ది కొద్దిగా కూరగాయలు ఉంటే చాలండి. ఉన్న కూరగాయలతోనే సింపుల్గా ఇలా సాంబార్ని కాసుకోవచ్చు. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను sambar ప్రిపేర్ చేయడానికి తీసుకున్న కూరగాయలండి. ఇవే కూరగాయలు తీసుకోవాలని ఏమీ ఉండదండి. మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే వాటితోనే సింపుల్గా సాంబార్ని రెడీ చేసుకోవచ్చు. తీసుకున్న కూరగాయల్ని క్లీన్ చేసుకుని కట్ చేసుకుని తీసుకోండి. కట్ చేసుకున్న కూరగాయలన్నిటినీ ఒక గిన్నెలోకి వేసుకోండి. మీకు sambar ఇంకా త్వరగా అవ్వాలనుకుంటే కట్ చేసుకున్న కూరగాయలన్నింటినీ కుక్కర్లో వేసుకుని ఒక విజిల్ రానిస్తే సరిపోతుంది. కట్ చేసుకున్న కూరగాయలన్నింటినీ గిన్నెలో వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసి హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకుని ఉడికించుకోండి. కూరగాయ ముక్కలు ఉడికాయో లేదో మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. కూరగాయ ముక్కలు ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని పులుపుకు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. చింతపండు పులుపుని వేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని, ఒక టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోండి. ఇప్పుడు సాంబార్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో పులుపు, ఉప్పు, కారం సరిపోయినాయో లేవో ఒకసారి చూసుకోండి. కందిపప్పుకు బదులుగా మనము sambar చేయడానికి శనగపిండిని వాడతామండి. ఒక గిన్నెలో 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోండి. శనగపిండిలో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుని కొంచెం పలచగా ఉండలు లేకుండా చూసుకోండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ కానీ విస్కర్ని కానీ తీసుకుని ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. sambar బాగా మరుగుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని వేసుకోండి. శనగపిండి వేసిన తర్వాత తొందరగా ఉండలు కడుతుందండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని బాగా కలుపుకోండి. శనగపిండితో sambar మరీ చిక్కగా అయిపోతుందండి. అందుకే దీన్ని కొంచెం పలచగా ఉండేటట్టు చూసుకోండి. sambar ఇలా మరుగుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ sambar పొడిని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. మీకు sambar మరీ చిక్కగా వస్తే హాట్ వాటర్ని కలుపుకోండి. ఒకవేళ sambar మరీ పలచగా అవుతే మరలా శనగపిండి కలిపి వేసుకోండి. sambar బాగా మరిగింది కదండి. ఇప్పుడు ఇందులో మీకు నచ్చితే చిన్న బెల్లం ముక్కని, కొద్దిగా కొబ్బరి పండు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సాంబార్కి పోపును సిద్ధం చేసుకుందాం. స్టవ్ పై చిన్న కడాయి పెట్టుకుని కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసి వేయించుకోండి.
పోపు బాగా వేగిన తర్వాత సాంబార్లోకి వేసుకోండి. అంతేనండి, కందిపప్పు అవసరం లేకుండా సింపుల్గా sambar రెడీ. ఎంతో సింపుల్గా అయిపోయి సాంబార్ని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.